గత 10 ఏళ్లలో తెలంగాణ ప్రయాణం ఎలా సాగింది? అసలు ఒక కొత్త రాష్ట్రం దేశానికే ఒక మోడల్గా ఎలా నిలబడింది? ఒకప్పుడు ఎన్నో కష్టాలతో మొదలైన ఈ జర్నీ ఈరోజు ఇంత గొప్పగా ఎలా మారింది? పదండి, ఈ విశ్లేషణలో లోతుగా చూద్దాం. మొదటగా ఆ మార్పు ఎంత పెద్దదో ఒక్కసారి చూస్తే, 2014లో పరిస్థితి ఏంటి? కరెంటు కోతలు, నీళ్ల కష్టాలు. మరి ఇప్పుడో IT hub, దేశానికే అన్నం పెట్టే అన్నపూర్ణ. అంటే చీకటి నుంచి వెలుగులోకొచ్చినట్టుంది కదా. ఈ మార్పు వెనుకున్న కథేంటో తెలుసుకుందాం. సో ఇదంతా చూశాక మనందరికీ ఒక ప్రశ్న వస్తుంది. ఇంత తక్కువ టైంలో, అంటే కేవలం 10 ఏళ్లలో ఈ అద్భుతమైన మార్పు ఎలా సాధ్యమైంది? సంక్షోభం నుంచి సౌభాగ్యం వైపు ఈ ప్రయాణం ఎలా సాగింది? దీనికి పునాది ఎక్కడ పడిందో ఇప్పుడు చూద్దాం. తెలంగాణ సక్సెస్ స్టోరీకి పునాది రెండే రెండు విషయాలు: నీళ్లు, కరెంట్. ఈ రెండు బేసిక్ సమస్యలను పరిష్కరించడంతోనే అసలు కథ మొదలైంది. ఈ రెండిట్లో సాధించిన విజయమే ఈ రోజు మనం చూస్తున్న అభివృద్ధికి ఒక బలమైన ఫౌండేషన్ వేసింది. రాష్ట్రం ఏర్పడినప్పుడు పరిస్థితిని ఒక్కసారి గుర్తు చేసుకుంటే, అతిపెద్ద ఛాలెంజ్ కరెంట్ సంక్షోభమే. ఎంత దారుణంగా ఉండేదంటే ఇండస్ట్రీస్కి పవర్ హాలిడేలిచ్చేవారు. ఇక రైతుల సంగతైతే చెప్పక్కర్లేదు. పొలాలకు 3 గంటల కరెంటు కూడా సరిగ్గా వచ్చేది కాదు. అది పరిస్థితి. మరి ఈ సంక్షోభాన్ని ఎలా ఎదుర్కొన్నారు? ప్రభుత్వం చాలా వేగంగా ఒక త్రిముఖ వ్యూహాన్ని అమలు చేసింది. ఫస్ట్, పక్క రాష్ట్రమైన ఛత్తీస్గఢ్ నుంచి పవర్ కొనడం. సెకండ్, కొత్త పవర్ ప్లాంట్ల నిర్మాణాన్ని స్పీడప్ చేయడం. థర్డ్, సోలార్ పవర్ మీద ఫోకస్ పెట్టడం. ఈ మూడు చర్యలతో కొన్ని నెలల్లోనే సిచ్యువేషన్ కంట్రోల్లోకొచ్చేసింది. ఈ స్ట్రాటజీ ఎంత బాగా పనిచేసిందంటే, దేశంలోనే వ్యవసాయానికి 24 గంటలు ఫ్రీ కరెంట్ ఇచ్చిన మొట్టమొదటి, ఇంకా చెప్పాలంటే ఏకైక రాష్ట్రంగా తెలంగాణ నిలిచింది. ఇది మామూలు విషయం కాదు. రాష్ట్ర వ్యవసాయ ముఖచిత్రాన్నే పూర్తిగా మార్చేసింది. ఇక కరెంటు సంగతి అలా ఉంటే, నీళ్ల సమస్య పరిష్కారం కోసం ప్రభుత్వం Mission Bhagiratha అనే ఒక భారీ స్కీమ్ని తీసుకొచ్చింది. దీని లక్ష్యం ఒక్కటే: ప్రతి ఇంటికి పైపుల ద్వారా శుభ్రమైన, సురక్షితమైన తాగునీరు అందించాలి. ఇది ఎంత సక్సెస్ అయిందంటే, ఒకప్పుడు నల్గొండ లాంటి ప్రాంతాలను పట్టిపీడించిన ఫ్లోరోసిస్ భూతానికిది శాశ్వతంగా ముగింపు పలికింది. అసలు నీళ్ల మీద ఇంత ఫోకస్ ఎందుకు పెట్టారంటే, ఇది కేవలం ఒక ప్రభుత్వ పాలసీ కాదు. తెలంగాణ ఉద్యమం వెనుకున్న అసలైన ఆకాంక్షే ఇది. మన నీళ్లవాటా మనకు దక్కాలన్నదే ఆ ఉద్యమ స్ఫూర్తి. ఈ లక్ష్యాన్ని చేరుకోవడానికే రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును కట్టింది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద మల్టీ స్టేజ్ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. సింపుల్గా చెప్పాలంటే, నది నీటిని పెద్ద పెద్ద మోటార్లతో పైకి పంప్ చేసి వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న మెట్ట భూములకు నీళ్లు అందించడం. ఒక ఇంజనీరింగ్ అద్భుతమనే చెప్పాలి.
అయితే ఇంత పెద్ద ప్రాజెక్ట్కి కొన్ని పెద్ద సవాళ్లు కూడా ఎదురయ్యాయి. రీసెంట్గా మేడిగడ్డ బ్యారేజీ పిల్లర్లు కుంగిపోవడంతో ప్రాజెక్టు నిర్మాణ క్వాలిటీపై సీరియస్ ప్రశ్నలు మొదలయ్యాయి. ప్రస్తుతం దీనిపై విచారణ కూడా జరుగుతోంది. సరే, నీళ్లు, కరెంట్ ఈ రెండూ పునాదులు బలంగా పడ్డాక తెలంగాణ ప్రభుత్వం తన ఫోకస్ని అగ్రికల్చర్, వెల్ఫేర్ మీదికి మార్చింది. ఈ రంగాల్లో తీసుకొచ్చిన మార్పులే రాష్ట్రాన్ని అన్నపూర్ణగా మార్చాయి. ఇందులో చాలా ముఖ్యమైన పథకం Rythu Bandhu. ఇది రైతులకు డైరెక్ట్గా పెట్టుబడి సాయం అందిస్తుంది. అంటే పంట వేయడానికి ముందే ఎకరానికి సంవత్సరానికి 10,000 రూపాయలు నేరుగా రైతుల అకౌంట్లోకే వెళ్తాయి. దీనివల్ల వాళ్లు వడ్డీ వ్యాపారుల దగ్గరికి వెళ్లాల్సిన అవసరం తగ్గింది. అందుకే ఈ స్కీమ్ దేశవ్యాప్తంగా ఒక మోడల్గా నిలిచింది. ఇప్పుడు చూడండి, ఈ పథకాల రిజల్ట్ ఎంత ఇంపాక్ట్ఫుల్గా ఉందో. ఒకప్పుడు కరువు, రైతుల ఆత్మహత్యలతో వార్తల్లో ఉండే రాష్ట్రం ఇప్పుడు పంజాబ్ తర్వాత దేశంలోనే రెండో అతిపెద్ద వరి ఉత్పత్తిదారుగా మారింది. ఇది కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ కదా. వ్యవసాయం ఒకవైపు అయితే, మరొకవైపు ప్రభుత్వం ఒక బలమైన సోషల్ సేఫ్టీ నెట్ను కూడా క్రియేట్ చేసింది. వృద్ధులకు ఆసరా పెన్షన్లు, పేదింటి ఆడపిల్లల పెళ్లికి కళ్యాణలక్ష్మి, దళిత సాధికారత కోసం దళిత బంధు, క్వాలిటీ ఎడ్యుకేషన్ కోసం గురుకులాలు, ఇలా సమాజంలోని ప్రతి వర్గాన్ని ఆదుకునేలా పథకాలను తీసుకొచ్చారు. ఇక రాష్ట్ర డెవలప్మెంట్ స్టోరీ గురించి మాట్లాడాలంటే దాని ఎకనామిక్ ఇంజిన్ అయిన హైదరాబాద్ గురించి చెప్పకుండా ఉండలేం. తెలంగాణ ఎదుగుదలలో హైదరాబాద్ పాత్ర చాలా చాలా కీలకం. గడిచిన 10 ఏళ్లలో హైదరాబాద్ ఒక గ్లోబల్ IT power హౌస్గా మారిపోయింది. IT exports చూస్తే ఆశ్చర్యపోతాం, విపరీతంగా పెరిగాయి. బెంగళూరు లాంటి పెద్ద హబ్స్తో పోటీ పడుతూ భారీగా ఇన్వెస్ట్మెంట్స్ని, టాలెంట్ని ఆకర్షిస్తోంది. ఈ గ్రోత్కి ముఖ్యంగా మూడు కారణాలున్నాయి. ఒకటి, గూగుల్, అమెజాన్ లాంటి గ్లోబల్ కంపెనీలను ఇక్కడికి తీసుకురావడం. రెండు, స్టార్టప్ల కోసం టీ హబ్ లాంటి వరల్డ్ క్లాస్ ఇన్నోవేషన్ క్యాంపస్ ఏర్పాటు చేయడం. మూడు, కొత్త ఇండస్ట్రీస్ కోసం టీఎస్ ఐపాస్ ద్వారా పర్మిషన్లను చాలా సింపుల్ చేయడం. సరే, ఇన్ని డెవలప్మెంట్స్ జరిగాయి కదా, దాని ఫలితమేంటి? ఇదిగోండి, రాష్ట్ర తలసరి ఆదాయం. ఇది నేషనల్ యావరేజ్తో పోలిస్తే దాదాపు రెట్టింపైంది. ఇది రాష్ట్ర ఆర్థిక బలానికి ఒక క్లియర్ ఇండికేషన్. దాదాపు 10 ఏళ్లపాటు ఒకే పార్టీ పాలనలో ఉన్న తెలంగాణలో 2023 ఒక మేజర్ పొలిటికల్ టర్నింగ్ పాయింట్. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది.
10 ఏళ్ల తర్వాత ఓటర్లు మార్పు కోరుకోవడానికి కొన్ని ముఖ్యమైన కారణాలున్నాయి. రాష్ట్రంలో డెవలప్మెంట్ కనిపిస్తున్న నిరుద్యోగ సమస్య, టీఎస్పీఎస్సీ పేపర్ లీకులు, కుటుంబ పాలన ఆరోపణలు, అలాగే సహజంగా వచ్చే యాంటీ ఇంకంబెన్సీ, ఇవన్నీ కలిసి ఈ మార్పునకు కారణమయ్యాయి.
ఇక కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోని కొత్త ప్రభుత్వం 6 గ్యారంటీలు అనే హామీలతో పవర్లోకి వచ్చింది. అధికారంలోకి రాగానే మహిళలకు ఫ్రీ బస్ ట్రావెల్, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ లాంటి పథకాలను వెంటనే ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టింది. సరే, ఇప్పుడు తెలంగాణ ఫ్యూచర్ జర్నీ ఎలా ఉండబోతోంది? కొత్త ప్రభుత్వం ముందు కొన్ని గ్రాండ్ ప్లాన్స్ ఉన్నాయి, కానీ అదే టైంలో కొన్ని సీరియస్ ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ప్రస్తుత ప్రభుత్వం హైదరాబాద్ కోసం ఒక కొత్త విజన్తో ముందుకొస్తోంది. లండన్లోని థేమ్స్ నదిలా మూసీ నదిని డెవలప్ చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఒక ఫ్యూచర్ సిటీని నిర్మించడం, ముఖ్యంగా జాబ్ క్రియేషన్ మీద కొత్తగా ఫోకస్ పెట్టడం, ఇవన్నీ వాళ్ళ ప్లాన్స్లో ఉన్నాయి. అయితే ఈ ప్రగతి ప్రయాణంలో రాష్ట్రం ముందు కొన్ని పెద్ద అడ్డంకులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా భారీగా పెరిగిపోయిన అప్పుల భారం, పాత ప్రాజెక్టుల క్వాలిటీ మీద వస్తున్న ప్రశ్నలు, అలాగే పట్టణీకరణ సమస్యలు. ఇవన్నీ ఫ్యూచర్కి పెద్ద సవాలు విసురుతున్నాయి. ఇదంతా మనల్ని ఒక ఫైనల్, చాలా ముఖ్యమైన ప్రశ్న దగ్గరికి తీసుకొస్తుంది. తెలంగాణ తన భవిష్యత్ ఆశయాలను, గడిచిన 10 ఏళ్ల ఆర్థిక భారాలను బ్యాలెన్స్ చేసుకోగలదా? ఈ ప్రశ్నకు సమాధానంపైనే రాష్ట్ర తర్వాతి ప్రయాణం ఆధారపడి ఉంటుంది.